హలో అందరికీ, welcome to my channel. ఈరోజు రెసిపీ అయితే చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ముసలి వాళ్ళకైనా ఎవరికైనా ఫేవరెట్ అనిపించే రెసిపీ అండి. చాలా హెల్దీ అయినటువంటిది, చాలా టేస్టీగా కూడా యమ్మీగా కూడా ఉంటుంది. ఏంటండి ఇది తెలుసా మీకు? స్వీట్ కార్న్తో గారెలండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. ఒక పెద్ద సైజు స్వీట్ కార్న్ని ఒలుచుకోండి. అందులో మూడు నుంచి నాలుగు ఎండుమిర్చి, రెండు నుంచి మూడు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. ఒక మీడియం సైజు అల్లం ముక్క, అలాగే జీలకర్ర, కొద్దిగా ఉప్పు, అలాగే ధనియాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. ఇదంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మిక్సీ జార్లో వేసుకొని మరీ పల్చగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఒక మామూలుగా బరకగా మిక్సీ చేసుకోండి. వాటర్ అనేది ఏమి యాడ్ చేయొద్దు. ఇందులోనే ఆల్రెడీ మక్క గారెలో పాలు ఉంటాయి కాబట్టి వాటితోనే సరిపోతాయి. వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒక లాస్ట్లో కొద్దిగా అవన్నీ ఉంచుకొని చాలా బరకగా అనేది మిక్స్ చేసుకోండి, ఇవన్నీ చూపించిన విధంగా. ఎందుకంటే ఈ పిండి అనేది ఆల్రెడీ పల్చగానే ఉంటుంది. సో మనం బాగా మెత్తగా వేస్తే అసలు గారెలు చేయడానికి వీలుండదు కాబట్టి మామూలుగా మిక్స్ చేసుకోండి. మనం మిక్సీ పట్టిన పిండిలో కొద్దిగా ధనియాల పొడి, అలాగే బేకింగ్ సోడా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక కప్పు వరకు శనగపిండి, ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి వేసుకోండి. ఇది కన్సిస్టెన్సీకి తగ్గట్టు కలుపుకోండి. పిండి అనేది మీకు గారెలు వేయడానికి ఈజీగా ఉంటే ఎంతైతే సరిపోతుందో అంత అడ్జస్ట్ చేస్తూ వేసుకోండి. నూనె అనేది ఇలా వేడైన తర్వాత చేతి పదన చేసుకొని ఇలా గారెలు చిన్న చిన్న చేస్తూ వేసుకోండి. లో ఫ్లేమ్లో మంచిగా క్రిస్పీగా కాల్చుకోండి. చూడండి, చూస్తేనే చాలా తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. అలాగే ఈ వీడియోనైతే మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి.